హలో ఫ్రెండ్స్, సంస్థలు మరియు వ్యవస్థాపకులు. ఫార్వర్డ్ బ్లాక్, బ్లాక్లో నుంచి అంటే నలుపులో నుంచి చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చిన వాళ్ళనే, అంటే ముందుకు వచ్చిన వాళ్ళనే శబాష్ అంటాము. శబాష్ అనగా సుభాష్ చంద్రబోస్. భారత జాతీయ కాంగ్రెస్, ఇది మనకు తెలుసు, A O Hume. Next Servants of India Society, Gopalakrishna Gokhale. మరి గోపాలకృష్ణునికి అంటే కృష్ణునికి ఎంతోమంది గోపికలు సర్వెంట్స్గా ఉంటారు. Servants of India Gopalakrishna Gokhale. Ramakrishna Mission, ఈయన ఇది కూడా తెలుసు, స్వామి వివేకానంద. నెక్స్ట్ దివ్య జ్ఞాన సమాజం, అనిబీసెంట్. ఇక్కడ బీసెంట్ కాదు, డీసెంట్ అని గుర్తు గుర్తించుకోండి, డీసెంట్. దివ్య జ్ఞానం అంటే దివ్యమైన జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు డీసెంట్గా ఉంటారు. డీసెంట్ అంటే అనిబీసెంట్. నెక్స్ట్ ప్రార్థనా సమాజం, ఆత్మరాం పాండురంగ. మరి ఆత్మతోటి పాండురంగ పాండురంగ హరే హరే అని ప్రార్థన చేసుకుంటాము, ఆత్మతోటి ప్రార్థన చేసుకుంటాము. నెక్స్ట్ ఆర్య సమాజం, మనము లీవ్ లెటర్ రాసేటప్పుడు ఆర్య అని రాస్తాము. మనము ఆర్య అని రాస్తాము, కొన్ని దాంట్లో అయ్యా అని కూడా రాస్తాము. ఆయనకు దయ వచ్చినప్పుడు మాత్రమే మనకు లీవ్ ఇస్తాడు, లీవ్ ఇస్తాడు. ఆర్య రాసిన అయ్యా రాసినా కూడా మనకు దయతోటి లీవ్ ఇవ్వడం జరుగుతుంది. దయ అంటే దయానంద సరస్వతి. బ్రహ్మ సమాజం, ఒక రాజ్యానికి ఒక సమాజానికి బ్రహ్మ లాంటి వాడు ఎవరు అంటే రాజా, రాజు. రాజు మనకు సమాజానికి బ్రహ్మ బ్రహ్మగా ఉంటాడు. కాబట్టి బ్రహ్మ సమాజం అనగా రాజా రామ్మోహన్ రాయ్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.